ఇప్పుడే OG మూవీ చూసి వచ్చాను భయ్యా. మూవీ ఎలా ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ గూస్ బంప్స్ భయ్యా. అసలు సుజిత్ ఈ లెవెల్లో తీస్తాడని మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక ఫ్యాన్ బాయ్గా పవర్ స్టార్ని మనం ఎలా అయితే చూడాలని అనుకుంటామో ఆ స్టఫ్ మొత్తాన్ని సుజిత్ దింపేశాడు భయ్యా. Coming to the first half, starting నుండి ఇంటర్వెల్ దాకా ఫుల్ మీల్స్ అని చెప్పాలి. టైటిల్ కార్డు పడేటప్పుడే థియేటర్లో సీట్లన్నీ అల్లకల్లోలం అయిపోతాయి. The best ever title card of Pawan Kalyan's movies, మామూలుగా లేదు అసలు. ఇక ఫస్ట్ హాఫ్లోనే కొన్ని యాక్షన్ సీక్వెన్స్ మ్యాడ్ ఉంటాయి. పవన్ కళ్యాణ్ నుంచి ఈ రకమైన యాక్షన్ని ఎవరు ఊహించరు, ఆ రేంజ్లో తీశాడు భయ్యా సుజిత్ మాత్రం. ఇక ప్రీ ఇంటర్వెల్ ఫైట్ ఉంటుంది భయ్యా. నిజం చెప్తున్నా, రాజమౌళి సినిమాలో ఇంటర్వెల్ బ్యాంగ్ ఏ రేంజ్లో అయితే ఉంటాయో అంతకు మించి ఉంటుంది భయ్యా. See, I'm not a Pawan Kalyan fan, but ఆ ప్రీ ఇంటర్వెల్ ఫైట్కి మాత్రం నేను స్టన్ అయిపోయా. ఆ ఫైట్ చూస్తుంటే నార్మల్ ఆడియన్స్కే పూనకాలు పుట్టుకొస్తాయి. అలాంటిది ఫ్యాన్స్కి ఇంకెలా ఉంటుందో ఊహించుకోండి. ఇక సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన థర్టీ మినిట్స్ దాకా మూవీ ఎక్కడా ఆగదు, దంచుకుంటా పోతానే ఉంటుంది భయ్య. ఆ తర్వాత కొంచెం మూవీ డల్ అయిన ఫీలింగ్ వస్తుంది, కానీ మళ్ళీ ఆన్ the spot high అందుకుంటుంది. ఇక క్లైమాక్స్ ఉంటుంది భయ్యా, అరాచకం. అసలు పవర్ స్టార్ని ఎలా అయితే చూడాలని అనుకుంటామో అంతకు మించి ఒక కొత్త పవర్ స్టార్ని చూసాం, సుజిత్ చూపించాడు కూడా. ఇక ఫైనల్లీ తమనన్న బీజిఎం ఉంటుంది భయ్యా, నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు కొట్టాడు. ఒకటి కాదు, రెండు కాదు, కుప్పలు కుప్పలుగా మూవీ మొత్తం బీజిఎమ్స్తోనే రన్ అవుతుంది భయ్యా. ఆల్మోస్ట్ బీజిఎంతోనే మూవీకి ప్రాణం పోసాడు. ఆ కైండ్ ఆఫ్ బీజిఎం అయితే కొట్టాడు భయ్యా. ఇక స్టోరీ విషయానికి వస్తే స్టోరీ అయితే నార్మల్గానే ఉంటుంది భయ్యా, కానీ ప్రజెంటేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే అందరూ అనుకున్నట్టుగానే ఓజీకి సాహోకి లింక్ ఉంది భయ్యా. This is Sujeeth cinematic university. So ఓవరాల్గా మూవీ అయితే అదిరిపోయింది. మరి మీకెలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి.